సభ్యులకు రావాలి. ఈ విధంగా విశ్వం ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మా జీవితంలో మేము సంతోషంగా ఉండాలని ఎలా కోరుకుంటామో అవతల కూడా అలాగే సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. కాబట్టి ఎవరిని చెడిపే ప్రయత్నం మేము చేయము. మేము ఒకరిని చెడిపే ప్రయత్నం చేస్తే ఇతరులు మమ్మల్ని చెడుపుతారు. కాబట్టి అందువల్ల మేము ఇలాంటి ప్రయత్నాలన్నీ మానుకొని ప్రశాంతంగా హ్యాపీగా చూడండి. అలా ఇది ఇలా ప్రాక్టీస్ చేసి చూడండి. పక్కన వాళ్ళతో పోల్చుకోకుండా మన గురించి మనం ఆలోచన చేసుకుంటే పచ్చడి మెతుకులు తిన్నా ఊరింట్లో ఉన్నా హ్యాపీగా సంతోషంగా ఉంటాం. సమస్య ఏడొస్తుందంటే వాడు ఇల్లు కట్టాడు, వీడు కారు కొన్నాడు, వాడి కొడుకు అమెరికాలో ఉన్నాడు, ఇంకొకడు వచ్చేసి బాగా ఆస్తి సంపాదించుకున్నాడు. ఇట్లా పోల్చుకోవడం వల్లే సమస్య వస్తుంది. ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆకలి అయితే ఆ అన్నం కావాలి. ముఖ్యంగా మనం ఏది తింటే అది అక్కడి నుంచి మొదలవుతాయి. తర్వాత కడుపు నిండిన తర్వాత కొంచెం సిగ్గు బిడియం వస్తుంది కాబట్టి కప్పుకోవడానికి గుడ్డ కావాలి. అదే ధర్మబద్ధమైందే. అది.